తినేసి వెళ్ళిపోతాం.
అవును. హ్మ్.
అదే మంచి ఆకలిగా ఉన్నప్పుడు అన్నంలో అంత పచ్చడేసి పెట్టినా దాని విలువ తెలుసుద్ది.
అంతే అండి. అవును.
అట్లాగే వాలంటీర్ ఉన్నంత వరకు వాళ్ళ విలువ తెలియలా, ఏదో వాడేదో ఉద్యోగం కోసం ఉంటున్నాడు అనే టైప్లోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నిన్న వరద వచ్చినప్పుడు తెలిసింది కదా వాలంటీర్ విలువ.
హ్మ్. అవును.
వరద వచ్చిన రోజున సామాన్లు తెచ్చుకోవాలంటే రోడ్డు మీదకి వెళ్లాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళినా ఎవరికి ఇచ్చారంటే ఎవరికి కావాల్సింది అది తీసుకోమన్నారు. బస్సు పెట్టారు, లేకపోతే ఇంకోటి పెట్టారు, మూడో రోజుకో నాలుగో రోజుకో. అందులో ఉన్న పొట్లాలు వెళ్ళి ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆ టైంకి వచ్చిన వాళ్ళు తీసుకుపోవడం అంతే.
హ్మ్. హ్మ్.
బట్ లోపల వాళ్ళందరికీ ఎట్లా అందింది?
హ్మ్.
అదే మీకు గోదావరి వరదలప్పుడు ఇంటింటికి ప్యాకెట్లు తీసుకెళ్ళి వాలంటీర్ అందజేశారు కదా, ఆ నీళ్లలోనే మంచినీళ్ళు తీసుకెళ్ళి ఇచ్చారు కదా.
హ్మ్. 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 అవును.
అట్లాగే కరోనా అప్పుడు ఇంటింటికి చేరినాయి కదా. ఇవి రెండు కంపేర్ చేసుకునేది ఎప్పుడు ఇలా కష్టం వచ్చినప్పుడే కదా జనానికి.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు వరద బాధితులకు సంబంధించిన పరిహారం ఉంది. ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, ఎందుకు గొడవలు చేస్తున్నారు జనం అంటే వాళ్ళకి ఎన్యూమరేట్ కాల, ఒకళ్ళకి రేషన్ కార్డు లేదన్నో ఇంకోళ్ళకి ఇంకోటి లేదన్నో ఎన్యూమరేట్ కావట్లేదు.
హ్మ్. అవును. హుహు.
అట్లాగే రెడ్ జోను మామూలు జోను అని చెప్పేసి కొంచెం నీళ్ళే వచ్చినాయి, నిండుగా వచ్చిన వాటిలో రెడ్ జోన్ అని ఇవ్వట్లేదు.
హ్మ్.
అదే వాలంటీర్ ఉంటే అడగడానికి ఎదుర్కొన్న మనకు మనిషి కనబడేవాళ్ళు.
అవును.
ఎన్యూమరేషన్ ఎవరు చేశారు ఇంతకుముందు?
హ్మ్.
వాలంటీర్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
మనకి కరోనా టైంలో ఇంటికి ఆహారం ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు?
అవును.
వాలంటీరే కదా.
అవును.
అంటే లేని వాళ్ళకి, ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి మందులు కానీ ఇవి ఎవరు?
అవును. హ్మ్.
వాలంటీరే కదా ఫాలోఅప్ చేసింది.
హ్మ్. అంతే కదా! అవును.
అదే ఇప్పుడు